ఈ ప్రైజింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేసుకోండి. బాబా బాబా బాబా, చూడండి ఆ ఉల్లిపాయలు అయ్యి. చిల్లీ చికెన్ అంటే వెట్ ఉంటుంది కదా, ఇక్కడ డ్రై దొరుకుతుంది మనకి. డ్రై చెప్పాను, కాంప్లిమెంట్.
కాంప్లిమెంట్. ఎస్, చికెన్ మజ్జిగ పులుసు కూడా మేము కాంప్లిమెంట్గా.
ఇది మనకి ఎక్కడ ఎవరు బయట మీద గ్రేవీ కూడా మంచి టెంప్టింగ్గా ఉంది. ఈ గ్రేవీ వేసి కలుపుదాం, ముక్కతో పాటు కలిపేసి ఉల్లిపాయ ముక్క కూడా పెట్టాలి దీంట్లో. ఇప్పుడు తినాలి దీన్ని.
రేపటి నుంచి వచ్చే కస్టమర్స్ అందరూ ముద్దకు ఒక ఉల్లిపాయ అడిగితే మేము ఇవ్వలేము, ముందే చెప్తున్నాను.
మాటలు మాట్లాడకూడదు.
మాటలు లేవు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. అన్ని ఊర్లో వీడియో తీస్తున్నావు హరి బ్రో, కానీ ఒక్క మీ ఊర్లో తప్ప అని చాలా మంది చాలా కామెంట్స్ అయితే చేశారండి. అందుకే ఈ రోజు మా సొంతూరైన తాడేపల్లిగూడెంలో ఒక వీడియో చేయడానికి వెళ్తున్నానండి. మరి ఇంతకే మా ఊరు వెళ్తే సరిపోద్దా? అదిరిపోయే బిర్యానీ ఎక్కడుందో చెప్పాలి కదా నేను. ప్రజెంట్ అయితే ఇప్పుడే విజయవాడలో ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాను తాడేపల్లిగూడానికి. వీడియోని అయితే లైక్ చేసి పెట్టుకోండి, ఇంకా లేట్ చేయకుండా తాడేపల్లిగూడెం బయలుదేరిపోదాం. మొత్తానికి చాలా సేపటి తర్వాత తాడేపల్లిగూడెంలో నేను చెప్పిన బిర్యానీ స్పాట్కి అయితే వచ్చేసామండి. ఈ షాప్ ఎక్కడుంది ఏంటి డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. ఈ రోజు మర్చిపోయింది నేను చెప్పడం మీకు. ఈ రోజు బుధవారం నేను వచ్చిన రోజు. యాక్చువల్గా ఈ రోజు ఇక్కడ దూపుడు పోతు బిర్యానీ చాలా చాలా స్పెషల్ అండి. ఎలా తయారు చేస్తారో చూసి మిగతా ఐటమ్స్ అన్ని ఆర్డర్ చేసి చెప్తాను మీకు. తాడేపల్లిగూడెం జీవీ మాల్ KFC ఉంది కదండి, దాని ఆపోజిట్ రోడ్లో రావాలి మీకు అడ్రస్ అయితే. ఎలా వచ్చేస్తే మీకు ఇక్కడ మోర్ సూపర్ మార్కెట్ ఉంటుంది. ఈ మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగానే ఉంటుందండి ఈ రెస్టారెంట్. Naidu Gari Biryani అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఇది అవుట్లుక్ అయితే. ఇంకా ఇప్పుడు టైం ఎంత అవ్వలేదు, 10 అవుతుంది. బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు, లోపలికి వెళ్ళి మేకింగ్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాల్సింది, ఈ రెస్టారెంట్ ఉంది కదా, యాక్చువల్గా మీకు ఇక్కడ ఇదంతా చూసుకుంటే ఇది ఏదైతే ఉన్నాయో ఈ టేబుల్స్ అన్ని కూడా చూసారు కదా, ఈ టేబుల్స్ అన్ని కూడా ఏంటంటే ఇదంతా ఒక బట్టల షాప్ అన్నమాట. ఒకప్పుడు ఇది కూడా మా అడ్డా.
Naidu Gari Biryani Tadepalligudem.
Naidu Gari Biryani Tadepalligudem అడ్రస్ అన్ని చెప్పేసాం మన వాళ్ళకి.
ఎస్, మన దగ్గర నాయుడు గారి స్పెషల్ దూపుడుపోతు బిర్యానీ.
ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఏంటన్న? దూపుడు పోతు బిర్యానీ
యా, తాడేపల్లిగూడెంలో దూపుడుపోతు బిర్యానీ చేసేది ఇంట్రడ్యూస్ చేసింది నేనే, అమ్మేది కూడా నేను ఒక్కనే తాడేపల్లిగూడెంలో, ఎక్కడా లేదు.
ఇంట్రడ్యూస్ చేసింది ఇక్కడ తప్ప ఎక్కడా లేదు ఇక.
ఎవ్రీడే మా దగ్గర చిట్టుముచ్చాలు చికెన్, చిట్టుముచ్చాలు ప్రాన్స్, చిట్టుముచ్చాలు మటన్ దొరుకుతాయి.
రోజు చిట్టుముత్యాల నార్మల్ హైదరాబాద్ స్టైల్ బిర్యానీలు ఏమైనా ఉంటాయా?
ఎవ్రీడే ఉంటుంది చిట్టుముచ్చాలు. హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది, చికెన్ ఫ్రై బిర్యానీ ఉంటుంది, చికెన్ మొగలాయి బిర్యానీ ఉంటాయి. అలా బిర్యానీలో ఒక 20 రెగ్యులర్గా ఒక 20 రకాల బిర్యానీ మా దగ్గర ఉంటుంది.
ఇలా అయితే రెగ్యులర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. వాటితో పాటు మరి దూపుడు పోతు పలావ్ ఏ రోజులు దొరుకుద్ది? డైలీ ఉంటుందా?
దూపుడుపోతు ఓన్లీ స్పెషల్, ఇది ఓన్లీ సండే అండ్ వెన్స్డే మాత్రమే.
ఓకే, 2 డేస్ అన్న.
ఓన్లీ 2 డేస్.
నాకన్నా యాక్చువల్గా ఏంటంటే విషయం, నేను మా సబ్స్క్రైబర్స్కి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ముందు ఫస్ట్ హైజీన్ చూపిస్తా. మరి చూసుకొచ్చా నేను జస్ట్ హైజీన్, జస్ట్ మా వాళ్ళు అందరూ అడుగుతారు, ఒకసారి చూసుకొని ప్రిపరేషన్ చూద్దాం.
100%. మేము నీట్నెస్కి ఇంపార్టెన్స్ ఇస్తాం, చాలా హైజానిక్గా మెయింటైన్ చేస్తాం. ఫుడ్ కలర్స్ వాడడం, టేస్టింగ్ సాల్ట్ వాడడం, ఏదైనా 100%, 100%.
100%? 100% అంట. Food colour, no food colour, no tasting salt.
Yes.
Okay, ఇదంతా కిచెన్ అండి.
Yes.
మనం ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి ఎలా ఉందో. ఇప్పుడు దూపుడు పోతే మటన్ బిర్యానీ ఎలా మేకింగ్ చేస్తారో చూద్దామండి. ఇప్పుడు ఏంటి బ్రో ఏం చేస్తారు? ఈ మొత్తం కాల్చినయేనా? ఇది ఏం చేస్తారంటే దూపుడు పోతే అంటే మీకు ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను, మటన్ కాల్చి వండుతారు అన్నమాట, బిర్యానీ చేస్తారు. ఇప్పుడైతే చూడొచ్చు మొత్తం అంతా ఇది బాయిల్ చేస్తారు. ఇప్పుడు బాయిలేగా. ఇదేంటన్నా మసాలా?
మసాలా దీని secret masala.
Secret masala. Okay, mutton హండీలో వేసి సీక్రెట్ మసాలా కూడా వేస్తారు. నెక్స్ట్ ఇదేంటన్నా?
పసుపు, సాల్ట్, ధనియాల పొడి, ఇవి రిమైనింగ్ మసాలాస్.
ఓకే, ఇదే మసాలా అన్న?
ఇది మటన్ మసాలా,
మటన్ మసాలా ఇక్కడ మామూలుగా హోటల్లో తయారు చేసిన స్పెషల్ అండి. నెక్స్ట్ కొత్తిమీర మసాలాలన్నీ కూడా ఏంటన్నా?
కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర పుదీనా రెండు, ginger garlic paste.
కొత్తిమీర పుదీనా రెండు నది, Ginger garlic అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇప్పుడు చూడండి మొత్తం దూపుడు పోతంతా కూడా మిక్సింగ్ చేసేస్తున్నారు. మరి బిర్యానీ రెడీ అయిన తర్వాత భలే ఉంటుంది ఈ ముక్క అయితే. ఇప్పుడు ఈ దూపుడు పోతు ముక్కలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇలా ఒక పెద్ద కుక్కర్లో వేసేస్తున్నారండి. ఇప్పుడు ఈ పెద్ద కుక్కర్ చూడండి ఎంత ఉందో ఇది. ఈ కుక్కర్లో మొత్తం ఈ మటన్ అంతా ఉడకబెట్టేస్తారన్నమాట. అంటే ఇది ఏంటంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. ఇది మన Naidu Gari Biryani స్టైల్ అనమాట అది. ఓకేనా? మటన్ చూడండి ఉడికిపోయింది మొత్తం. ఇదంతా ఏంటన్నా మటన్లో వాటరేనా? మొత్తం మటన్లో వాటరే చూసారు కదా. ఇప్పుడు ఈ హండీ పెట్టారు కదా, నెయ్యి పోస్తున్నారు చూడండి, ప్యూర్ నెయ్యి అనమాట, ఎక్కడ ఆయిల్ అనేది యూజ్ చేయరు. నెక్స్ట్ జీలకర్ర, అలాగే ఈ దూపుడు పోతు బిర్యానీలోకి స్పెషల్ అండి ఎండుమిర్చి కూడా వేస్తారు, అలాగే కరివేపాకు కూడా. ఇప్పుడు ఓన్లీ వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచేసి అయితే వేసారు. కలుపుతూ ఉంటే నిజంగా స్మెల్ అయితే అదిరిపోయిందండి. దూపుడు పోతు అంటే మనకు కంపల్సరీగా ఉండాల్సింది బొడ్డుల్లిపాయలు అండి. ఇది లేకపోతే అసలు దూపుడు పోతు బిర్యానీయే కాదనమాట. ఇది భలే ఉంటుంది అసలు బొడ్డుల్లిపాయలు. ఇప్పుడు నెక్స్ట్ చిట్టి ముత్యాల బియ్యం అండి, మొత్తం కూడా నీట్గా వాష్ చేసి వేసారు. దూపుడు పోతంటే చిట్టి ముత్యాలే బాగుంటుంది. బాబా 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 రైస్ చూడండి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఉడకబెట్టిన మటన్ కూడా వేసేస్తారంట. దూపుడు పోతు అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మామూలుగా లేదు కదా. స్మెల్ కూడా నిజంగా చాలా బాగా వస్తుంది. రైస్ వేసారు కదా, ఇప్పుడు మొత్తం ఉడకబెడతారంట కొంచెం సేపు. ఉడికిన తర్వాత దమ్మేసి ఎంతసేపు పడుతుందన్న? దమ్ అంటే ఇంక మూత పెట్టేసి బరువు పెడతారు అంతే కదా. అంతే, ఇంకా ఉడికిన తర్వాత దమ్ పెట్టేస్తే Dhoopudu Pothu Biryani రెడీ. Naidu Gari Dhoopudu Pothu Biryani రెడీ. ఫుల్ దమ్ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి నెయ్యి వేస్తున్నారు. మనకి స్టార్టింగ్ నెయ్యి వేసారు, మళ్ళీ ఇప్పుడు పైన కూడా నెయ్యి వేస్తున్నారు. ఫైనల్లీ మన దూపుడు పోతు బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే స్టార్టర్ చెప్పాను నేను, చిల్లీ చికెన్ అంటే వెట్ ఉంటుంది కదా, ఇక్కడ డ్రై దొరుకుతుంది మనకి. డ్రై చెప్పాను, టేస్ట్ చూద్దాం. ఇది మంచి వేడి వేడిగా ఉందండి చూడండి. అబ్బా పీస్ చూడండి ఎలా ఉందో, మంచి అలా అనగానే ఊడిపోయింది. క్రంచీ క్రంచీగా నాకు కావాల్సినట్టు వచ్చింది.
అల్టిమేట్ ఉంది అన్న. పొద్దునుంచి వెయిట్ చేస్తున్న టైం అయితే వచ్చింది మరి.
ఎస్
అయితే ఇంకొన్ని ఫుడ్ కూడా రెడీ అయిపోయింది మా పక్కన. ఇప్పుడైతే ఇక్కడ చాలా ఐటమ్లు పెట్టా అన్న.
ఎస్
ఏంటి అన్నీ అసలు కాంప్లిమెంటరీసా?
ఎస్ ఎస్
ఓకే, ఒకసారి చూద్దాం అవన్నీ ఏంటనేది. అన్న ఇది దూపుడు పోతు పలావు, ఇది
ఇది liver fry, chicken liver fry compliment.
Complementary.
Yes,
ఇది మనకి ఎక్కడ ఎవరు బయట. అండ్ అలాగే ఇంకొక స్పెషల్ కూడా ఉందండి ఇక్కడ, అదేంటంటే ఇదే చికెన్ మజ్జిగ పులుసు కాదన్నది.
చికెన్ మజ్జిగ పులుసు కూడా మేము కాంప్లిమెంట్గా ఇస్తాం.
చికెన్ మజ్జిగ పులుసు కూడా కాంప్లిమెంటరీ. చూడండి మరి మామూలుగా లేదు. గ్రేవీ, గోంగూర, గోంగూర రైతా, అది ఇక్కడ మ్యాటర్.
గోంగూర.
కానీ చూడండి రైస్ అయితే భలే కనబడుతుంది కదా, అసలు మామూలుగా లేదు. వాసన గుమగుమలాడిపోతుందండి బాబోయ్, అస్సలు ఆగలేకపోతున్నా. Wait is over.
Yes,
పొద్దున్నుంచి ప్రిపరేషన్ ఈ హడావిడే సరిపోయింది.
సరిపోయింది.
సరే మొత్తాన్ని టేస్ట్ చేపిస్తున్నాం అయితే మా చేత.
ఇప్పుడు మా నాయుడు గారి స్పెషల్ Dhoopudu Pothu Biryani తిని టేస్ట్ చూసి ఎలా ఉందో పర్ఫెక్ట్ రివ్యూ మాకు ఇవ్వాలి.
అలాగే అన్న తప్పకుండా. ఓకే అన్న, నేను ఇందాక నుంచి ఆగలేకపోతున్నాను, ముందు అయితే తినేయాలి అర్జెంటుగా.
ఓకే,
ఇంకో మొత్తం చెప్తా ఎలా ఉందనేది, ఎందుకంటే ముందు ఆకలితో ఉన్నాను కదా. ముందు తినేయాలన్న. వాసన చూసి ఎగ్జాక్ట్గా నేను ఎలా అయితే ఉంటుంది అనుకున్నానో అలాగే ఉందన్న. అనిపించింది రైస్ అయితే అనిపించింది అంతే.
thank you.
Flavour అయితే మొత్తం సమ్మగా వెళ్ళిపోతుంది, మామూలుగా లేదు. ఇప్పుడు ముక్క తిని చూద్దామండి. చూడండి దెబ్బగా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదే ముక్కని ఇలా పెట్టి స్పెషల్ గ్రేవీ ఉంది కదా ఇక్కడ, గ్రేవీ కూడా మంచి టెంప్టింగ్గా ఉంది. ఈ గ్రేవీ వేసి కలుపుదాం ముక్కతో పాటు కలిపి. అన్న ఏం చేయాలి తెలుసా, ఇలా ముక్కతో పాటు కలుపుతున్నాం కదా, కలిపేసి ఉల్లిపాయ ముక్క కూడా పెట్టాలి దీంట్లో.
Okay
పెట్టి అలా ముద్ద తీసి ఇప్పుడు తినాలి దీన్ని. దూపుడు పోతు.
ఓకే, నువ్వు చెప్పింది చాలా బాగుంది. అలానే రేపటి నుంచి వచ్చే కస్టమర్స్ అందరూ ముద్దకు ఒక ఉల్లిపాయ అడిగితే మేము ఇవ్వలేము, ముందే చెప్తున్నాను. బిర్యానీకి 2-3 ఉల్లిపాయలు మాత్రం ఇవ్వగలం.
ముద్దకు ఒక ఉల్లిపాయ అడగండిలే, మామూలుగా వచ్చింది ఇలా తింటే సరిపోద్ది అంతే, ఒకటే రెండు వచ్చినప్పుడు. ఓకే, ఇది టేస్ట్ చేద్దాం. మాటలు లేవు, మాట్లాడుకోవడం
మాటలు లేవు.
మాట్లాడుకోవడాలు కూడా లేవు. అల్టిమేట్ ఉందండి అన్నయ్య. మరి 6 ముక్కలు వేసినా పర్లేదంటావా? అంటే నీకు అవుద్దా
నాకు యాక్చువల్గా ఇంత మటన్ ఇవ్వడం వల్ల నాకేం డబ్బులు మిగలవు, వర్కౌట్ అవ్వదు. కానీ ముందు అందరికీ ఈ దూపుడు పోతు టేస్ట్ చూపించాలనే ఒక ఉద్దేశంతో నేను క్వాంటిటీ అది చాలా ఎక్కువ ఇస్తున్నాను.
క్వాంటిటీ?
మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
రెస్టారెంట్ ఓపెన్ చేసిన తక్కువ రోజుల్లోనే చాలా మంచి రెస్పాన్స్ ఉంది, పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంది. కస్టమర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక బిర్యానీ ఇద్దరికి చాలా ఎక్కువ అన్నమాట, ఇద్దరికి ఎక్కువ అయిపోద్ది, మంచి క్వాంటిటీ ఇస్తున్నాం.
ఆ క్వాంటిటీ మనల్ని నిలబెడుతుంది, ఆ టేస్ట్ క్వాంటిటీ. టేస్ట్ అయితే మాత్రం చెప్పాను కదా, ఒకే ఒక మాట చెప్తా, అరిపిచ్చేసింది. మీరు వచ్చి కళ్ళు మూసుకొని పార్సల్ కట్టించుకొని ఇంటికి తీసుకెళ్ళైనా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కూడా డైనింగ్ కూడా ఉంది. ఇంకా దీంట్లోకి నాకు ఎస్పెషల్గా ఏంటంటే మజ్జిగ పులుసు, చికెన్ మజ్జిగ పులుసు.
అది చికెన్ మజ్జిగ పులుసు, చికెన్ మజ్జిగ పులుసు
అసలు ఇది చూడండి, మామూలుగా ఇది భీమవరం సైడ్ బిర్యానీలో కట్టేస్తారు, మన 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 ఊర్లో ఎక్కడ దొరకదు ఇది.
అమ్ముతారు, దొరకదు.
చికెన్ మజ్జిగ అమ్ముతారు, అవును,
భీమవరంలో కూడా అమ్ముతారు, అమ్ముతారు చికెన్ మజ్జిగ పులుసు. మేమైతే దూపుడుపోతు బిర్యానీకి కాంప్లిమెంట్గానే ఇస్తున్నాం.
కాంప్లిమెంటరీగా ఇస్తున్నారు అన్నమాట. అది ఇది చూద్దాం ఒకసారి. అన్న అయితే ఏం చెప్తున్నారంటే దూపుడు పోతులకి ఇది బాగుంటుంది అంటున్నారు. మరి నాకు తెలియదు, నేను దూపుడు పోతు ఎప్పుడు నాకు ఇది ప్లెయిన్గా తింటాం ఇష్టం అన్నమాట.
ఎస్, ఈ Dhoopudu Pothu Biryani అనేది మా గోదావరి జిల్లాల స్పెషల్ బిర్యానీ ఇది.
ఆ ఫ్లేవర్ అది భలే ఉంటుంది.
సో దీన్ని అందరికీ టేస్ట్ చూపించాలనే ఒక ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నాను.
బాగుందన్న, డిఫరెంట్ ఫ్లేవర్,
డిఫరెంట్ ఫ్లేవర్.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఈ కాంబినేషన్ మామూలుగా అన్నంలోకి లేదంటే ఇంట్లో పలావ్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా వండుకుంటూ ఉంటాం.
అవును అవును.
చాలా బాగుంది ఇంట్లోకి, మస్ట్ ట్రై.
Dhoopudu Pothu Biryani చికెన్ మజ్జిగ పులుసుకి మాకు సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. మమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఇంకొక ప్యాకెట్ ఎక్స్ట్రా ఇమ్మని అడిగి తీసుకెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
మజ్జిగ పులుసు
మజ్జిగ పులుసు.
ప్రాపర్ Tadepalligudem నాయుడు గారి Dhoopudu Pothu Biryani అదిరిపోయిందండి. Dhoopudu Pothu Biryani అయిపోయిన తర్వాత ఒక మిక్స్డ్ బిర్యానీ చెప్పానండి. దీంట్లో మనకి చికెను, మటను, చేపలు, రొయ్యలు, కోడిగుడ్డు, ఫిష్ ఇవన్నీ వచ్చింది. ఇంక ఇదైతే వీడియో తీయలేదు, ప్రశాంతంగా తిందామని చెప్పి. మొత్తానికి నా కడుపు అయితే మాత్రం ఫుల్గా నిండిపోయిందండి. Naidu Gari Biryani Tadepalligudem మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎలాగుందో కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఒకసారి వీలైతే వచ్చి ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక కొత్త వీడియోతో, స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను మరి, నేను మీ హరి, బాయ్.